Praise the Lord. సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు స్తోత్రం. యెహోవా అను నామమునకు స్తోత్రం. యెహోవా ఈరే నీకు స్తోత్రం. యెహోవా షాలేం నీకు స్తోత్రం. యెహోవా షమ్మా నీకు స్తోత్రం. యెహోవా నిస్సి నీకు స్తోత్రం. యెహోవా ఇలియాన్ నీకు స్తోత్రం. యెహోవా రోహి నీకు స్తోత్రం. యెహోవా సిద్కేను నీకు స్తోత్రం. యెహోవా సబయోతు నీకు స్తోత్రం. యెహోవా మెకాదిస్ నీకు స్తోత్రం. యెహోవా రెబాకా నీకు స్తోత్రం. యెహోవా హుసేను నీకు స్తోత్రం. యెహోవా ఎలోహీను నీకు స్తోత్రం. యెహోవా ఎలోగా నీకు స్తోత్రం. యెహోవా ఎలోహి నీకు స్తోత్రం. ఎలోహీం నీకు స్తోత్రం. ఎల్షడాయ్ నీకు స్తోత్రం. యేసు అను నామమునకు స్తోత్రం. ఇమ్మానుయేలు అను పేరునకు స్తోత్రం. దేవుని వాక్యము అను నామమునకు స్తోత్రం. Amen, amen, amen. Praise the Lord.